హాయ్, Maa Brindavanam కి స్వాగతం. నేను ఇప్పుడు వంకాయ కర్రీ చేస్తున్నాను. అదే Madapa రొయ్యలు వంకాయ. ఇగో నాలుగైదు సార్లు బాగా కడిగి పక్కన ఉంచుకున్నాను. వంకాయ, టమాటా, ఎర్రగడ్డ కావాల్సిన వస్తువులు ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు. పొయ్యి ముట్టించుకున్నాను, బాండి పెట్టుకున్నాను. ఇగో అన్నీ తరిగి రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేయాలి. బాండీలు కాలింది. కొంచెం ఆయిల్ ఎక్కువైనట్టుంది, రెండు స్పూన్లు తీస్తాను. ఆయిల్ కూడా కాలింది. ఇప్పుడు పోపు వేసుకోవాలి. ఆవాలు వేసాను. తరిగిన ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కొంచెం ముందు పోపులో వేసిన ఎర్రగడ్డలు కొంచెం ఎర్రగా అయితే మంచి స్మెల్ వస్తుంది. ఇదిగో జీలకర్ర కూడా వేసాను. ఎర్రగా వేగాయి కదా, కరివేపాకు వేసుకోవాలి. అంటే కలర్ వస్తే కొంచెం మంచి స్మెల్ వస్తుంది. ఇంకా ఉల్లిపాయ టమాటా వేసుకున్నాను. ఇవి కూడా బాగా దగ్గరకు వచ్చేలాగా వాడ్చుకోవాలి. బాగా మగ్గితే ఏంటంటే గ్రేవీ టేస్ట్గా వస్తుంది. అందుకని ప్యాన్ పొయ్యి సిమ్లో పెట్టుకొని కొంచెం మూత పెడితే మగ్గుతుంది. వన్ మినిట్ తర్వాత ఇంకా వంకాయలు తరిగి ఉప్పు నీళ్ళల్లో వేసుకున్నాను. ఇగో ఈ ఎండు రొయ్యలు బాగా రెండు మూడు సార్లు కడిగి శుభ్రంగా పెట్టుకున్నాను. ఇంకొంచెం మగ్గాలి. కొంచెం ఉప్పేస్తున్నాను కూరకు సరిపడా. ఇప్పుడు ఇంకా తొందరగా మగ్గిద్ది. ఆ తర్వాత ఇప్పుడు ఆ కడిగిన ఎండు రొయ్యలు వేసి బాగా సిమ్లో పెడుతున్నాను. ఇంకొంచెం మగ్గాలి. సరిపోయింది. ఇప్పుడు ఆ రొయ్యలు వేసి కొంచెం నూనెలో వాడిస్తే కొంచెం టేస్ట్ వస్తుందని.
వంకాయ వేస్తున్నాను ఉప్పు నీళ్ళలోంచి తీసి. ఈ వంకాయలు కూడా మా చెట్లకు కాసినవేను. మన ఇంట్లో చెట్లకు కాసి మనం కూర చేసుకుంటే ఆ తృప్తే వేరు. ఇవి కూడా బాగా కలుపుకొని కొద్దిసేపు మూత పెడితే మగ్గుతుంది. మగ్గిన తర్వాత పసుపు వేస్తున్నాను ఒక టేబుల్ స్పూను కూరకు సరిపడా. కారం కొద్ది ఇవి వేగాలి కదా వంకాయ, కారం ఇప్పుడే వేస్తే అడుగంటిద్ది, అందుకని కొద్దిసేపు మగ్గనిచ్చి తర్వాత వేసుకుందాం కారం. మూత పెడుతున్నాను. కొద్దిసేపు మగ్గిన తర్వాత ధనియాల పౌడర్కి ఇదిగో అదే గరం మసాలా అంటారు కదా, చెక్క మొగ్గ ధనియాలు గసాలు చిన్నులపాయి అవి వేపుకొని లైట్గా మిక్సీ చేసుకోవాలి. ఆ పౌడర్ లాస్ట్లో చల్లుకోవాలి. ఇంకొంచెం మగ్గాలి వంకాయ. ఇప్పుడు కారం వేస్తున్నాను, రెండు టేబుల్ స్పూన్స్ సరిపోద్ది నేను వేసిన వంకాయలకి. చూస్తున్నారు కదా నా వంట అంతా హడావిడిగా ఉండిద్ది. కొంచెం మగ్గాలి. తర్వాత నీళ్ళు వేసుకున్నాం. అదే ఒక చిన్న టీ గ్లాస్ సరిపోతాయి. ఎక్కువ నీళ్ళు వేసుకుంటే పెద్ద రుచి అనిపించదు కూర. ఇప్పుడు మిక్సీ పట్టుకొని ఇవి ఒక రెండు స్పూన్లు చల్లితే, ఇది చల్లిన తర్వాత కో గ్రేవీ బాగా దగ్గరకు వస్తుంది కదా, బాగుంటుంది. కూర కొంచెం కూర కొంచెమైనా రెండు టేబుల్ స్పూన్లు గరం మసాలా పౌడరు, కరివేపాకు కొత్తిమీర ఏది ఉన్నా సరే లాస్ట్లో కొంచెం చల్లుకుంటే వంకాయ Madapa రొయ్యల కూర రెడీ అయింది.
ఆ సరే.
టేస్ట్ చూడండి, చూస్తున్నాను, సూపర్గా వచ్చింది. నాకు ఇష్టమైన కూర. మీరు ఒకసారి ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.